అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్న ఒక ప్రశ్నకు జవాబిచ్చే నిమిత్తం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో మనం చూసే ముందు మీ అందరితో ఒక విన్నపం ఏమిటి అంటే, ఎవరైనా మీ దగ్గరలో చిన్నపిల్లలు ఉంటే ఆ పిల్లల్ని దూరం పెట్టండి. ఎందుకంటే ఈ యొక్క విషయాలు చిన్నపిల్లల ముందు వినడం అంత సమంజసంగా ఉండదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఎక్కువగా అడిగేటువంటి ఆ ప్రశ్న ఏమిటి అంటే, మొన్న సౌదీ నుంచి ఒక సహోదరీమణి ఫోన్ చేసి అడిగారు, అఫ్రోజ్ భాయ్, నేను నెలసరి ఉన్నాను, ఇప్పుడు నా నెలసరి యొక్క టైం అయిపోయింది, అంటే నేను పవిత్ర స్నానం చేసేయచ్చు, గుసులు చేసేయవచ్చు. అయితే నేను ఉదయం సహరీ తిన్న తర్వాత గుసుల్ స్నానం తర్వాత చేయొచ్చా, లేదా ముందే గుసుల్ స్నానం చేసి సహరీ తినాలా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అలాగే రెండవ ప్రశ్న ఒక సహోదరిమని అడిగారు. ఆ ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, ఒకవేళ భార్యాభర్తలు కలిస్తే గనుక వారు గుసులు స్నానం చేయకుండా ముందు సహరీ చేసేయవచ్చా? ఎందుకంటే గుసులు స్నానం చేసేలోపు సహరీ సమయం అయిపోతుంది, అప్పుడు నా భర్త ఉపవాసం ఉండడం ఇబ్బంది అవుతుంది, ఎలా చేయాలి అని ప్రశ్నించడం జరిగింది. ఈ రెండు విషయాలకు కూడా నేను ముఫ్తీ ముదస్సిరి గారితో ప్రశ్నించాను. వాటికి ముఫ్తీ సాబ్ డైరెక్ట్గా జవాబు ఇవ్వడం జరిగింది. అయితే ఈ జవాబుకు సంబంధించి ఖురానే మజీదులో అసలు గుసుల్ స్నానం గురించి ఎక్కడుందన్న విషయం మనం తెలుసుకోవాలి. ఖురానే మజీద్ అధ్యాయం 4 సూరా నిసా వాక్యం 43లో అల్లా ఇలా అన్నాడు, విశ్వాసులారా, మీరు మైకములో ఉన్నప్పుడు, అంటే మత్తు స్థితిలో ఉన్నప్పుడు నమాజు దరిదాపులకు పోకండి. మీరు పఠిస్తున్నదేమిటో మీకు తెలుస్తున్నప్పుడే నమాజ్ ఆచరించాలి. అలాగే మీరు సంభోగం వల్ల లేదా వీర్యస్కరణాల అశుద్ధ వ్యవస్థలో ఉన్నప్పుడు, అంటే సంభోగం వల్ల కూడా మనిషి అపరిశుభ్రం అవుతాడు, అలాగే వీర్యస్ఖలనం జరగడం వల్ల కూడా మనిషి అపరిశుభ్రం అనేది అవుతారు. ఇక్కడ క్లియర్గా తెలిసిపోయింది. ఇక్కడ అల్లా తబారక్ తఆలా అన్నాడు, అశుద్ధ అవస్థలో ఉన్నప్పుడు మీరు స్నానం చేసే అంతవరకు కూడా నమాజ్ దరిదాపులకు పోకూడదు. మసీదు దారి గుండా పోవడం అనివార్యమైతే తప్ప. ఇక్కడ అల్లా తబారక్ తఆలా క్లియర్గా చెప్పేశాడు. ఏంటి, మీరు భార్యాభర్తలు సంభోగం వల్ల అపరిశుభ్రం అయిపోయినా, లేదా ఒకవేళ కొందరికి వీర్యస్ఖలనం జరుగుతుంది, ఆ వీర్యస్ఖలనం వల్ల అపరిశుభ్రమైన మీరు గుసుల్ స్నానం చేయనంత వరకు, ఇక్కడ అల్లా తబారక్ తఆలా క్లియర్గా తెలియజేశాడు, మీరు స్నానం చేసే వరకు కూడా నమాజ్ దరిదాపులకు వెళ్ళకూడదు అన్నాడు. అంటే ఇక్కడ స్నానం అనేది ముఖ్యం దేనికి అంటే నమాజ్ కొరకు. ఇప్పుడు సహరీ కోసం స్నానం చేయడం అనేది తప్పనిసరి కాదు ఇక్కడ.
ఓకేనా? దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎవరైతే స్నానం చేయడానికి సమయం లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఆ టైంలో మొట్టమొదట మీరు సెహరీ చేసేయండి. ఆ తర్వాత మీరు గుసులు చేయండి. నమాజ్ టయానికి ముందు మీరు గుసులు చేయండి. కానీ గుసుల్లో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఉపవాసం కట్టేశారు కాబట్టి ఉత్తి రోజుల్లో అయితే మనం గుసులు చేసేటప్పుడు నోట్లో నీళ్ళు వేసుకుని గరగరా చేస్తాం 3 సార్లు, ముక్కులో నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడుక్కుంటాం 3 సార్లు మనం. ఓకేనా? అయితే ఇప్పుడు ఉపవాసంలో ఉన్నాం కాబట్టి నోట్లో నీళ్ళు వేసుకొని గరగరా చేయకుండా కేవలం పుక్కిలించి ఊసేయండి 3 సార్లు. అలాగే ముక్కులో బాగా లోపలికి పీల్చేసి గొంతులోకి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి మన ఉపవాసం భంగమయ్యేలా కాకుండా ముక్కులో తేలికపాటిగా పీల్చి ముక్కును శుభ్రంగా చేసుకోవచ్చు. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.